హలో అందరికీ, హోటల్ స్టైల్లో కుర్మా చేయాలని చాలామందికి ఉంటుంది, కానీ ఎలా చేసినా అలా కుదరదు. ఇలా ఒకసారి చేసుకొని చూడండి, ఖచ్చితంగా హోటల్ స్టైల్లోనే ఉంటుంది. దాంట్లోకి పచ్చిమిర్చి, టమోటాలు, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు చిన్న చిన్న కోసుకొని పీసులు పీసులు చేతితో ఇట్లా పిసుకుతే వస్తాయండి. ఇవి చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత శనగపిండి శనగపిండి నీళ్ళలో వేసి కలిపి పెట్టుకుందాం. బాండి పెట్టి నూనె వేడి చేసి తర్వాత గింజలు వేసి పచ్చిమిర్చి వేసి కరివేపాకు వేసి ఎండుమిర్చి వేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసి బాగా తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత కాసేపు మగ్గబెట్టాలి. కాసేపు మగ్గిన తర్వాత ఇలా బాగా కొంచెం మగ్గాలి. ఇట్లా పీసులు పీసులు ఉన్నందుకే మగ్గుతాయి. తర్వాత టమోటాలు వేసుకోవాలి. టమాటాలు వేసి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగ బాగా కలిపినాక ఒక కొంచెంసేపు మగ్గిన తర్వాత కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. టమోటా ఉల్లిపాయ అన్నీ బాగా కలపాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం మంట తక్కువ పెట్టుకొని కలపాలండి, లేదంటే దాని ఫ్లేవర్ అలా పోతుంది బయటికి. తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకుందాము. చిటికెడు పసుపు దీంట్లో వేస్తేనే బాగుంటుంది. కొంతమంది నీళ్ళు పోసినాక వేస్తారు, అలా బాగుండదు. దీంట్లోనే వేయాలి. తర్వాత నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు మనం తగినంత పోసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎంతవరకు ఉడుకుతాయో అంతవరకు ఒక గ్లాసు కానీ రెండు గ్లాసులు కానీ అది మీ ఇష్టము. తర్వాత దీనికి మూత పెట్టేసి
పెడితే తొందరగా మగ్గుతుంది. తర్వాత తీసి చూద్దాం, ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత శనగపిండి వేయాలి. శనగపిండి వేసి బాగా కలయబెట్టాలి. బాగా దగ్గర పడేదాకా కలయబెట్టాలండి. అంతే, రెడీ. హోటల్ స్టైల్లో ఎలా ఉంటుందో హోటల్లో చేసుకుంటే అలానే మన ఇంట్లో కూడా ఉంటుంది. దీంట్లోకి పచ్చిమిర్చి వేసినాను కాబట్టి కారం అవసరం లేదు, ఇదే సరిపోతుంది. వద్దు పచ్చిమిర్చి అనుకుంటే కారం పొడి వేసుకోవచ్చు. ఓకే బాయ్, నచ్చింది అనుకుంటున్నాను. ఒక లైక్ కొట్టండి ప్లీజ్.